ఇక ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి తమ సమస్యల పరిష్కారం కోసం వన్ జీరో ఎయిట్ ఉద్యోగులు నిరవధిక సమ్మెకు దిగనున్నారు. ఈ మేరకు బుధవారం డిఆర్ఓ జె వెంకట్రావు, డిఎంహెచ్ఈఓ నరసింహనాయకులకు సంఘం నాయకులు సమ్మె నోటీసులను అందజేశారు. ఈ సందర్భంగా వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల సంఘ గౌరవ అధ్యక్షులు చక్కల రాజ్ కుమారు, అలాగనే జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు పివివి సత్యనారాయణ మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రభుత్వాలు మారినప్పుడల్లా వన్ జీరో ఎయిట్ నిర్వహణ సంస్థలు మారుతున్నాయని, ఈ సందర్భంలో ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఆర్జిత సెలవులు, గ్రాడ్యుయేటీ, పెండింగ్ బిల్లులు, వేతనాలు చెల్లించకుండా ఎగ్గొడుతూ ఉద్యోగులకు నష్టం చేస్తున్నాయని అన్నారు. అంబులెన్స్ మరమ్మతుల ఖర్చులను ఉద్యోగుల జీతాల నుంచి కోత పెడుతున్నారని, సరిపడా సిబ్బంది లేక సెలవులు మంజూరు చేయకుండా ఉద్యోగి యొక్క వ్యక్తిగత జీవితాన్ని హరిస్తున్నారన్నారు. ఇక రోజుకు పన్నెండు గంటలు పని చేయించుకుంటూ కార్మిక చట్టాలకు తూట్లు పొడుస్తూ అదనపు పనికి అదనపు వేతనం చెల్లించడం లేదని అన్నారు. వీటిపై ప్రభుత్వం ఉన్న వీటిపై ప్రభుత్వ ఉన్నతాధికారులకు అనేక దఫాలుగా వినతి పత్రాలు సమర్పించిన సమస్యలు పరిష్కరించకపోవడంతో నిరవధిక సమ్మెకు వెళ్లవలసిన పరిస్థితులకు రాష్ట్ర ప్రభుత్వమే కారణమని అన్నారు. వన్ జీరో ఎయిట్ వ్యవస్థను ప్రభుత్వమే నిర్వహించి ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, పెండింగ్ బిల్లులు, వేతనాలు, ఆర్జిత సెలవులకు అరవింద సంస్థ నుంచి ఉద్యోగులకు చెల్లించే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇక నాలుగేళ్ల నుంచి బకాయి పెట్టిన నలభై శాతం ఇంక్రిమెంట్ చెల్లించాలని, ఎనిమిది గంటల పని విధానాన్ని వన్ జీరో ఎయిట్ వ్యవస్థలో అమలు చేయాలని, ప్రభుత్వ నియామకాల్లో వన్ జీరో ఎయిట్ ఉద్యోగులకు వెయిటేజీ కల్పించాలని, వేతన స్లాబు విధానాన్ని తక్షణమే అమలు చేయాలని, ప్రతి నెల ఐదవ తేదీలోపు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు ఉదయభాను, ఆర్ శేఖర్, సూర్యచంద్ర పాల్గొన్నారు.